ప్రజెంట్ బిగ్ సైజ్ చూపిస్తున్నానండి. స్మాల్ సైజ్ కూడా మళ్ళీ చూపిస్తాను, ఇంకో వీడియో షూట్ చేస్తాను. ఇవి ఆషాఢం OFFER లో వస్తున్నాయి అన్నమాట మనకి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి మనకి చాలా స్మూత్ గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే సాటిన్ లాగా వస్తుంది చూడండి. దీనికి మనకి వైట్ కలర్ లో కాంబినేషన్ వస్తుంది టాప్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఫ్లవర్స్ డిజైన్ వస్తుంది. మనం ఇలా దగ్గర నుంచి చూసుకోవచ్చు, తెలుస్తుంది. ఇలా ఉంటుంది అనమాట. కిందంతా కూడా ప్రిల్స్ వచ్చేస్తుంది. ఇది మనం వీడియోలో చూస్తున్న సైజ్ వచ్చేసి 38 సైజ్ చూస్తున్నామండి. దీని కాస్ట్ మనకి 850 ప్లస్ షిప్పింగ్ లో వస్తుంది. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఆన్లైనే వస్తాయండి. ఏది తీసుకున్నా కూడా మనకి ఆన్లైన్ లో పంపిస్తాము. అండ్ ఇది వచ్చేసి ఇంకో కలర్ కాంబినేషన్, మనకి మంచి ఆరెంజ్కి గ్రీన్ వచ్చింది. మనం ఇంతకు ముందు మనకి ఇందులోనే సేమ్ పింక్ అండ్ గ్రీన్ లో వచ్చిందండి. అది మనకు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇక్కడ ఆరెంజ్ వస్తుంది, ఇక్కడ గ్రీన్ వస్తుంది. ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ గ్రీన్ వచ్చేసి ఇక్కడ ఆరెంజ్ వచ్చింది. ఇవైతే మనకి అన్ని సైజెస్ లోనూ ఉన్నాయండి. స్మాల్ సైజ్ నుంచి ఉన్నాయి, 38 సైజ్ వరకు ఉన్నాయి. సైజుని బట్టి కాస్ట్ అయితే చేంజ్ అవుతుంది. మనం ఇప్పుడు వీడియోలో చూస్తున్న సైజు 36 సైజ్ చూస్తున్నాము. సో వీటిల్లో ఏ తీసుకున్నా కూడా మనకి 850 ప్లస్ షిప్పింగ్ లో వచ్చేస్తుందండి. అన్నీ కూడా కొత్త కొత్త కలెక్షన్స్ అయితే వచ్చాయి. మనం ఇంతకుముందు వీడియోలో పెట్టలేదన్నమాట ఇవన్నీ కూడా. ఈ ఫ్యాబ్రిక్ అయితే మనకి షైనీగా తెలుస్తుంది, మనకి వీడియోలో దగ్గర నుంచి చూసుకున్నా కూడా తెలుస్తుంది అనమాట. చాలా బాగుందండి. రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చు. Machine washable and hand wash ఎలానైనా చేసుకోవచ్చు అనమాట. ఇలా వస్తుంది. కింద మనకి క్రీమ్ కలర్, ఇది మనకి వైట్ లో వస్తుందండి. మిల్కీ వైట్ అంటాం కదా, ఆ వైట్ కి పర్పుల్ కలర్ కాంబినేషన్. టాప్ అయితే చాలా డార్క్ గా వచ్చింది, ఇలా వస్తుంది. ఇది మనం వీడియోలో చూస్తున్న సైజు 36 సైజ్ అండి. ఇందులో మనకి సైజెస్ అయితే ఏం లేవండి. ఇది స్మాల్ సైజులో అయితే లేవు, బిగ్ సైజులో మాత్రమే ఉంది. ఇలా రఫుల్ స్లీవ్స్ వచ్చేసి ఉన్నది. వేరే స్లీవ్స్ అయితే డిఫరెంట్ గా ఉన్నాయి అయితే ఉన్నాయి ఈ కలర్ కాంబినేషన్ లో స్మాల్ సైజులో. అది కూడా మనం నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అండ్ బిగ్ సైజులో మాత్రం ఇప్పుడు రఫుల్ స్లీవ్సే వస్తున్నాయి. అండ్ ఇదంతా కూడా మనకి ఏంటంటే ఇలా వర్క్ వచ్చేస్తుందండి. చిన్న చిన్న పాట్లీ బాల్స్, ఇలా మనకి పర్ల్స్ వస్తాయి ఇది మొత్తం కూడా. అండ్ స్లీవ్స్ కూడా మనకి 2 లేయర్స్ వస్తాయి. ఇది రెడీ టు వేర్ అనమాట. అండ్ కొంచెం లూజ్ అయినా కూడా బ్యాక్ సైడ్ అడ్జస్ట్ చేసుకోవడానికి థ్రెడ్స్ అనేది వస్తాయి. ఇలా వస్తుంది. ఇది ఓవరాల్ గా దగ్గర నుంచి చూస్తే లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ ఇదైతే మనకి షిబోరి ప్రింట్ టైప్ లో వచ్చేస్తుందండి. ఇలా ఉంటుంది. ఈ కలర్ కాంబినేషన్ అయితే మనకి చాలా, ఇది మనకి ఎప్పుడు కూడా రెగ్యులర్ ఐటమ్ అన్నమాట. ఇలా ఉంటుంది. Light and dark colour, peach, yellow colour, sky blue colour ఇలా వస్తుంది. అండ్ వర్క్ పార్ట్ అయితే ఇది చాలా బాగుందండి. ఇలా చూసుకోవచ్చు. ఇది మొత్తం కూడా కుందన్స్, మనకి పర్ల్స్, చిన్న చిన్న చెమ్కీ వర్క్ వచ్చేస్తుంది. ఇది కూడా మనకి రఫుల్ స్లీవ్స్ 2 లేయర్స్ వస్తాయండి. పైన వచ్చేసి మనకి ఇక్కడ షిబోరి ప్రింట్ ఏదైతే ఉందో అది వస్తుంది. అండ్ సెకండ్ అయితే మనకి ప్లెయిన్ స్లీవ్ వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి డ్రెస్ అంతా ఇలా ఉంటుంది.
ఇది కూడా మనకి వీడియోలో చూస్తున్న సైజ్ ఏ సైజ్ అంటే 38 సైజ్, 36 సైజ్ అండి. సేమ్ ఇది కూడా మనకి కాస్ట్ వచ్చేసి 850లో వచ్చేస్తుంది. అండ్ ఇదైతే కోట్ టైప్లో వచ్చిందండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ షైనీగా ఉంది. మనకి వీడియోలో దగ్గర నుంచి చూస్తే తెలుస్తుందండి షైనీనెస్ అనేది. ఇది లైట్ కలర్లో ఉంది మనకి, క్రీమ్ కలర్కి గ్రీన్, మనకి పిస్తా గ్రీన్ అంటాం కదా, ఆ కలర్లో వస్తుంది. అండ్ కోట్ ఏంటంటే మనకి ఇది డిటాచబుల్ అయితే కాదండి, దీనికే అటాచ్ అయ్యి వస్తుంది అనమాట. ఇలా వస్తుంది. ఇదంతా కూడా మనకి ఇలా మనకి చమ్కీ వర్క్ వచ్చేస్తుంది. స్లీవ్స్ అయితే చాలా బాగున్నాయండి దీనికి. ఇలా 3/4 వచ్చేస్తాయి. ఈ కింద కూడా మనకి కోటుకి ఏదైతే ఉందో చమ్కీ వర్క్ అది వచ్చేస్తుంది. కిందంతా ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. ఈ కోట్ అయితే మనకి, సారీ, ఇది డిటాచబుల్ లేనండి. అవును, మనం వితౌట్ కోట్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా వస్తుంది. అండ్ మనం వీడియోలో చూస్తున్న సైజు 34 సైజ్ చూస్తున్నామండి. దీని కాస్ట్ కూడా మనకి 850లో వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి వైట్ మీద బ్లూ కలర్ ఫ్లవర్స్ అండి, ఇలా వస్తుంది. ఇదైతే మనకి చాలా అంటే చాలా బాగుంది, లుక్ తెలుస్తుందండి మనకి వీడియోలో చూస్తుంటేనే. ఇది మొత్తం కూడా మనకి ఫ్రంట్ అంతా కూడా ఇప్పుడు ఇలానే వస్తుంది అనమాట వర్క్. స్లీవ్స్ అన్నిటికి కూడా మోస్ట్లీ పెద్ద సైజులో అన్నిటికి కూడా రఫుల్ స్లీవ్స్ 2 లేయర్స్ వచ్చేస్తున్నాయండి. ఇలా ఉంటుంది. ఇందులో అయితే మనకి కలర్ కాంబినేషన్స్ బాగా ఉన్నాయండి. ఇందా మనకి పర్పుల్లో చూపించాం కదా, అందులోనే సేమ్ ఇది ఒకటి బ్లూలో వస్తుంది. అండ్ ఇది మనకి ఇలాగా లైట్ కలర్ లో స్కై బ్లూలో వచ్చేస్తుంది. లైట్ కలర్ కావాల్సిన వాళ్ళకి అది కూడా ఉందన్నమాట. సేమ్ కింద అయితే అన్నిటికీ వైట్, కొంచెం ఈ ఫ్లోరల్ డిజైన్ అనేది అయితే చేంజ్ అవుతూ ఉంటుంది కానీ మిగిలిందంతా సేమ్ వచ్చేస్తుంది. అండ్ స్లీవ్స్ అన్నిటికి కూడా రఫుల్ స్లీవ్సే వస్తాయి అన్నమాట. ఇది ఒకటి మంచి రెడ్ కలర్ లో వస్తుందండి. ఇలా ఉంటుంది మొత్తం ఇదంతా కూడా వర్క్ అన్నమాట. మనం ఇదే కానీ ఇది మగ్గం వర్క్ చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది. స్లీవ్స్ కూడా 3/4. దీనికి ఏంటంటే మనకి హిప్ దగ్గర బెల్ట్ వస్తుంది. అండ్ వర్క్ పార్ట్ కూడా మొత్తం వచ్చి ఇలా వర్క్ వస్తుందండి. స్లీవ్స్ 3/4 వస్తాయి. ఇలా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ ఏదైనా కొంచెం కావాలన్నా అడ్జస్ట్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ అయితే ఈ డ్రెస్ మాత్రం ప్లెయిన్ వస్తుంది. అండ్ మనం వీడియోలో చూస్తున్న సైజ్ వచ్చేసి 38 సైజ్ చూస్తున్నామండి. దీని కాస్ట్ కూడా మనకి 850 ప్లస్ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇప్పుడు చూసావైతే మనకు కొంచెం కాస్ట్ ఎక్కువ అండి, ఒక 50 రూపీస్ కాస్ట్ అయితే ఎక్కువ పడతాయి అన్నమాట. ఇలా వస్తుంది, ఎందుకంటే ఇది కొంచెం కాస్ట్లీది. ఇలా ఉంటుంది మొత్తం అంతా గ్రీన్ మీద ఫ్లవర్ డిజైన్. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఇక్కడ చూడండి చిన్న చిన్న ప్రిల్స్ వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ఉంటుంది. అలా చిన్న ప్రిల్స్ రావటం వల్ల ఏమవుతుందంటే ఫ్లేర్ అనేది చాలా ఎక్కువ వస్తుందండి. వీటన్నిటికి మనం చూపించాం కదా, మన దగ్గర DRESSES అన్నిటికి కూడా లోపల లైనింగ్ నెట్ లో వస్తుంది, నెక్స్ట్ సాటిన్ వస్తుంది, దాని లోపల కాటన్ వస్తుంది. 4 లేయర్స్ లైనింగ్ అయితే అన్నిటికీ కూడా కంపల్సరీ వస్తుందండి. అండ్ హిప్ దగ్గర మనకి ఏంటంటే ఇలాగా బెల్ట్ లాగా అనిపిస్తుంది కానీ బట్ ఇది బెల్ట్ కాదండి, దాని డిజైనే అలా వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. ఇదంతా కూడా మనకి పర్ల్స్ వర్క్ అండి, పర్ల్స్ అండ్ మిర్రర్స్ వర్క్ వచ్చేస్తుంది. స్లీవ్స్ కూడా మనకి ఏంటంటే ఇలా బుట్ట చేతులు షార్ట్ వస్తాయి అనమాట. కిందంతా కూడా మనకి ఇలాగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసినట్లు వచ్చేస్తాయి. మొత్తం పైన అంతా ఇక్కడేమో ఇలా డిజైన్ వస్తుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 899 ప్లస్ షిప్పింగ్లో వచ్చేస్తుంది. అండ్ ఇది కూడా 899 పడుతుందండి. స్లీవ్స్ ఇలా మోడల్ వచ్చింది మాత్రం కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుందండి, ఒక 50 రూపీస్ కాస్ట్ పడుతుంది. ఇదంతా కూడా మిర్రర్, కొంచెం పెద్ద సైజ్ మిర్రర్స్ ఉంటాయి చూసారా, ఆ వర్క్ వచ్చేస్తుంది. కిందంతా కూడా ఇలా ప్లెయిన్ ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ప్లెయిన్ వచ్చేస్తుందండి, ఇలా ఉంటుంది. అండ్ ఇది కూడా మనం వీడియోలో చూస్తున్న సైజు 36 చూస్తున్నాము. ఇందాక చూసిన గ్రీన్ ఇదైతే మనకి అన్ని సైజెస్లోనూ ఉందండి. ఇది 34 సైజు. ఇది 0 సైజ్ నుంచి కూడా మనకి 38 సైజ్, 2 సైజ్ నుంచి 32 సైజ్ వరకు వస్తాయి. వీటిలో కొంచెం కాస్ట్లు అయితే 2 టైప్స్ ఉన్నాయండి, ఒక్కసారి చేంజ్ అవుతుంది. అదైతే నేను ఎప్పుడనేది ఇన్ఫార్మ్ చేస్తాను. వీటిల్లో ఏది తీసుకున్నా కూడా స్మాల్ సైజు. ఇప్పుడు స్టార్టింగ్ చూపించే వాటిలో ఇది వీటిలో ఏది తీసుకున్నా కూడా మనకి 550 to 550 దగ్గర నుంచి వస్తాయండి, ప్లస్ షిప్పింగ్లో వస్తుంది. ఇవేంటంటే మనకి కలర్స్ కూడా ఉంటాయండి, నేను చూపిస్తాను. అంటే సైజెస్ వారీగా కలర్స్ వస్తాయి అన్నమాట మనకి. ఇది వచ్చేసి ఇలాగా మల్టీ కలర్ తోటి ఉంటుంది, కిందంతా కూడా ఇలా మల్టీ కలర్ వచ్చేస్తుందండి. అండ్ స్లీవ్స్ పైన వచ్చేసి పీచ్ కలర్, పీచ్ కలర్ మీద ఇలా వర్క్ వస్తుంది. అండ్ స్లీవ్స్ కూడా మనకి 2 లేయర్స్ వచ్చేస్తాయి అనమాట, రఫుల్ స్లీవ్స్. ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్న సైజ్ అయితే ఇది 26 సైజ్ చూస్తున్నామండి. అండ్ ఇది వచ్చేసి ఇంకొక కలర్ కాంబినేషను, దీనికైతే బెల్ట్ కూడా వస్తుందండి, ఇలా ఉంటుంది అనమాట. ఇది కొంచెం వెస్ట్రన్ టైప్ లో వస్తుంది. ఇదంతా కూడా మనకి కిందంతా వైట్ మీద ఫ్లవర్స్ వస్తాయి. అండ్ వర్క్ పార్ట్ వచ్చేసి మనకి ఆనియన్ పింక్ అంటాం కదా, ఆ షేడ్ లో వస్తుందండి, ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. దీనికి స్లీవ్స్ ఏంటంటే మనకి కొంచెం డిఫరెంట్ గా ఇచ్చారనమాట. కింద వచ్చేసి ఇలా వస్తుందండి రఫుల్ స్లీవ్స్. అండ్ కింద ఇక్కడ మనకి ఫ్లోరల్ డిజైన్ ఏదైతే ఉందో దాన్ని ఏం చేశారంటే ఇలాగా అటాచ్ చేశారు. ఇక్కడ నుంచి మనకి వీడియోలో దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది కదా, ఇలా అటాచ్ చేశారనమాట, ఇలా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇందులో కూడా సైజెస్ అయితే ఉన్నాయండి. ఇది మన వీడియోలో చూస్తున్న సైజ్ అయితే 32 సైజ్ చూస్తున్నాము. దీని కాస్ట్ కూడా మనకి 550 ప్లస్ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. అండ్ ఇదైతే మనకి pista green and grey colour combination లో వస్తుందండి, ఇలా ఉంటుంది. స్లీవ్స్ కూడా మనకి ఇలాగా 2 లేయర్స్. ఇప్పుడు మోస్ట్లీ అన్నిటి కూడా రఫుల్ స్లీవ్స్ ట్రెండే నడుస్తుంది కాబట్టి అన్ని కూడా అలానే ఉన్నాయండి. కిందంతా కూడా ప్రిల్స్ వచ్చేస్తుంది. సో లోపల సాటిన్ లైనింగ్, దీనికి netted and next cotton lining ఇవన్నీ కూడా అయితే మనకు వస్తాయి అన్నమాట. ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే ఇంకా ప్లెయిన్ వచ్చేస్తుందండి ఈ డ్రెస్. అండ్ మనం వీడియోలో చూస్తున్న సైజు 30 సైజ్ చూస్తున్నాము. ఇందులో మనకి ఏంటంటే కలర్స్ వస్తాయండి సైజెస్ వారీగా. పీచ్ కలర్ ఒకటి ఇలా ఇలా వస్తాయి.
అండ్ ఇది ఇంకొకటి అండి, ఇలా ఉంటుంది. వైట్ దాని మీద మనకి ఇదంతా కూడా షిమ్మరీ టైప్ లో వచ్చేస్తుంది అనమాట. బాగా షైనింగ్ గా ఉంది. మనకి ఇలా దగ్గర నుంచి చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ హిప్ దగ్గర మనకి బెల్ట్ ఏంటంటే దీనికి ఇలా బెల్ట్ లాగా అనిపిస్తుంది కానీ దీనికి అటాచ్ చేస్తుంది. దీనికి మనం ఇంతకుముందు వీడియోస్ లో కూడా చూపించాము. స్లీవ్స్ ఎలా వస్తాయి అంటే ఇలా ఉంటాయి అన్నమాట. మనకి కావాలంటే ఇలాగా పైకి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ థ్రెడ్ not వస్తుంది, దీన్ని ఓపెన్ చేసి ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది వెస్ట్రన్ టైప్ లో వస్తుంది. కిందంతా కూడా ఇలా ప్రిల్స్ వస్తాయి. అండ్ బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. ఇదేంటంటే మనకి జస్ట్ లైక్ కోట్ లాగా అనిపిస్తాయి అనమాట. స్లీవ్స్ 2 in 1 గా అనిపిస్తుంది మనకి. స్లీవ్స్ లా కూడా యూజ్ చేసుకోవచ్చు అండ్ చూడటానికి ఏమో కోట్ లాగా అనిపిస్తుంది. ఇది కూడా సేమ్ కాస్ట్ మనకి 550లో వచ్చేస్తుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి వైట్ కి డార్క్ మనకి పింక్, పింక్ అంటే మనకి కొంచెం రెడ్డిష్ పింక్ వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది, మంచి ట్రెడిషనల్ లుక్ వస్తుందండి ఇది. ఇలా ఉంటుంది. కింద అంతా బోర్డర్ కానీ పెద్ద బోర్డర్ వచ్చేస్తుంది. అండ్ వర్క్ పార్ట్ అంతా అయితే ఫుల్ వర్క్ వచ్చేస్తుందండి. గోల్డ్ కలర్ తోటి వర్క్ వస్తుంది. స్లీవ్స్ 3/4 వస్తాయి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. ఇందులో కూడా సైజెస్ అన్నీ ఉన్నాయి. అండ్ హిప్ దగ్గర బెల్ట్ వస్తుందండి. మనకి ఇక్కడ వర్క్ పార్ట్ లో వర్క్ ఏదైతే ఉందో సేమ్ వర్క్ తోటి ఇలాగా బెల్ట్ వస్తుంది. ఇలా ఉంటుంది. అండ్ ఇవి మనం పెద్ద సైజులో కూడా చూసాం కదండి. ఎవరైనా సిస్టర్స్ ఉన్నా కానీ కలర్ కాంబినేషన్ లో కావాలన్నా ట్విన్స్ ఉన్నా కూడా అలా తీసుకోవచ్చు అనమాట. దీనికి ఇవన్నీ పెద్ద సైజులో కూడా ఉన్నాయి, చిన్న సైజులో కూడా ఉన్నాయి. సేమ్ కలర్ కావాలన్నా ఉన్నాయి, కొంచెం కొంచెం డిఫరెంట్ కలర్ లో కావాలన్నా కూడా మన దగ్గర దొరుకుతాయి అనమాట. ఇలా ఉంటుంది ఇది. ఇది మొత్తం కూడా మనకి ఇక్కడంతా కూడా క్రష్డ్ లాగా వచ్చేస్తుంది కదండి. మనం కానీ ఇది బయట ఆర్డర్ ఇచ్చి స్టిచ్ చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా వచ్చేస్తుంది అనమాట. ఇదంతా కూడా చిన్న చిన్న పర్ల్స్ వస్తాయి. ఇలా ఉంది. అండ్ ఇది మనం ప్రీవియస్ వీడియోస్ లో కూడా చూపించాము. వెస్ట్రన్ టైప్ లో వచ్చేస్తుంది. బట్ కలర్ కాంబినేషన్ అయితే డార్క్ అండ్ మనకి వైట్ కలర్ కదండి, చాలా రన్నింగ్ మనకి ఐటమ్. దీనికి ఏంటంటే 3/4 స్లీవ్స్ వస్తాయి. అండ్ షోల్డర్ దగ్గర రఫుల్ లాగా కూడా వచ్చేస్తుంది. మొత్తం చిన్న చిన్న పర్ల్స్ వచ్చేస్తాయి అనమాట. అండ్ ఇది బెల్ట్ కూడా వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా సేమ్ వస్తుంది. ఇది కూడా దీని కాస్ట్ కూడా మనకి 550లో వచ్చేస్తుందండి. అండ్ ఇది మనకి ఆలియా కట్ అంటాం కదా, అలా ఆ మోడల్ వస్తుంది అనమాట. ఇక్కడ అంతా కూడా మిర్రర్ వర్క్ తోటి ఇలా వస్తుంది. నెక్ చుట్టూ కూడా కంప్లీట్ వర్క్ వస్తుంది. స్లీవ్స్ కూడా 3/4 ఇలా ఉంటుంది ఎల్లో కలర్ కాంబినేషన్ లో. అండ్ ఇది కూడా వెస్ట్రన్ సాటిన్ అండి. ఇది ఫ్యాబ్రిక్ అయితే మనకి వీడియోలో చూస్తున్నా కూడా తెలుస్తుంది, బాగా షైనీగా ఉంది. కిందంతా కూడా ప్రిల్స్ వచ్చేస్తాయి. అండ్ వర్క్ పార్ట్ కూడా మనకి గ్రే కలరే, మొత్తం ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. స్లీవ్స్ కూడా మనకి రఫుల్ స్లీవ్స్ 2 లేయర్స్ లో వచ్చేస్తాయి అండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా సేమ్ ఫ్రంట్ ఎలా అయితే ఉందో బ్యాక్ సైడ్ అలానే వస్తుంది. అండ్ హిప్ దగ్గర బెల్ట్ ఒకటి వస్తుంది అనమాట. దీని కాస్ట్ కూడా మనకి 550 ప్లస్ షిప్పింగ్ లో వచ్చేస్తుంది.
అండ్ ఇదైతే వీటిల్లో అయితే మనకి కొంచెం కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. గ్రే ఒకటి, వీటిల్లో మనకి పిస్తా గ్రీన్ లో ఒకటి, పీచ్ కలర్ లో ఒకటి అండ్ లైట్ పింక్ లో ఒకటి. ఈ 4 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి అన్నమాట దీంట్లో. ఇలా ఉంటుంది, చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే మనకి చాలా స్మూత్ గా ఉందన్నమాట. ప్లెయిన్ మీద మనకి సిల్వర్ కలర్ వి లైన్స్ వస్తాయండి. సింపుల్ గా ఉంటుంది, ప్లస్ చిన్న చిన్న అకేషన్స్ కూడా వేసుకోవచ్చు. దీనికి స్లీవ్స్ అయితే లోపల వస్తాయండి, అటాచ్ అయి ఉంటాయి స్లీవ్స్. బ్యాక్ సైడ్ కూడా సేమ్, ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ కూడా అలానే వస్తుంది, ఇలా ఉంటుంది. అండ్ ఈ బెల్ట్ కూడా మనకి ఏంటంటే దీనికే అటాచ్ అయ్యి వస్తుంది అనమాట, ఇలా ఉంటుంది. ఇది కూడా సేమ్ కాస్ట్ 550లో వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ నుంచి చూసే అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ పడతాయండి మనకి. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది మొత్తం. మనకి ఇందులో రెండు కలర్ కాంబినేషన్, మీకు పెద్ద సైజులో పీచ్ కలర్ లో చూపించా కదా, అదొక కలర్ కాంబినేషన్. అండ్ ఇదొకటి ఎల్లో అండ్ బ్లూ కలర్ కాంబినేషన్ లో వస్తుంది, ఇలా ఉంటుంది అనమాట. అండ్ వర్క్ పార్ట్ అంతా కూడా వర్క్ ఇలా వస్తుంది. స్లీవ్స్ కూడా మనకి అన్నిటికీ ఇంకా కామన్ అండి. ఇప్పుడు రఫుల్ స్లీవ్స్ 2 లేయర్స్ తోటి వచ్చేస్తాయి, ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ సైడ్ కూడా అలానే వస్తుంది. అండ్ వీటి కాస్ట్ వచ్చేసి మనకి కొంచెం కాస్ట్ ఎక్కువ పడతాయి. కాస్ట్ ఎంత ఉంది? 700. వీటి కాస్ట్ వచ్చేసి మనకి 699 ప్లస్ షిప్పింగ్ లో వచ్చేస్తుందండి. అండ్ ఇది మీకు వీడియోలో అయితే చిన్న సైజ్ చూపిస్తున్నాం కానీ ఇది పెద్ద సైజ్ కూడా ఉందండి. ఇలా ఉంటుంది. గ్రేకి మనకి ఇది చాలా బాగుందండి. ఇది రేర్ గా దొరికే కలర్ కాంబినేషన్ అనమాట. గ్రేకి మనకి ఆనియన్ పింక్ షేడ్ వస్తుంది, ఇలా ఉంటుంది. కిందంతా కూడా మనకి ఫ్లవర్స్ డిజైన్ వస్తుందండి, ఇలా ఉంటుంది. అండ్ వర్క్ పార్ట్ అంతా కూడా సేమ్ ఇలా వస్తుంది. స్లీవ్స్ కూడా మనకి ఇందా చూపించాను చూసారా, అలా వస్తాయి అన్నమాట. ఇలా మనం కావాలంటే ఇలా పైకి అనుకోవచ్చు, లేదు కింద వరకు కావాలంటే ఎల్బో వరకు వస్తాయి, ఇలా కిందకి అనుకోవచ్చు, ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఇలా వస్తాయి. ఇక్కడ నుంచి చూసేవన్నీ కూడా మనకి 699 ప్లస్ షిప్పింగ్ లో వస్తాయండి. ఇదైతే నేను మీకు ఇందాక చూపించాను కదా, సేమ్ అలానే వస్తాయి.
అది వేరేది మేడం.
వీటిల్లో మనకి పెద్ద సైజులో ఉన్నాయి, స్మాల్ సైజులో కూడా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి వైట్ అండ్ బ్లూ కలర్ లో వస్తుంది అనమాట. సేమ్ ఇంకా రఫుల్ స్లీవ్స్ కానీ ఇవన్నీ అయితే అన్నిటికీ కూడా కామన్ గా వచ్చేస్తుందండి. వీటిల్లో ఏ తీసుకున్నా కూడా మనకి 699లో వస్తుంది. అండ్ ఇది వెస్ట్రన్ లో వస్తుందండి. కిందంతా కూడా మనకి ఇది క్రీమ్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేస్తుంది, ఇలా ఉంటుంది.
ఇది ఇందాక చూపించాం కదా, ఆ మోడల్ వస్తుంది. వైట్ దానికి మనకి ఈ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం షైనీగా ఉంటుందండి. మనం ఎన్నిసార్లు వాష్ చేసుకున్నా ఈ షైనీనెస్ అయితే తగ్గదు. ఇలా వస్తుంది స్కై బ్లూలో. ఇందులో స్మాల్ సైజ్, ఇందాక బిగ్ సైజ్లో కూడా చూపించాం కదా, సేమ్ స్మాల్ సైజ్లో కూడా వస్తుంది. ఇది వచ్చేసి వైన్ కలర్లో వస్తుంది. ఇలా ఉంటుంది మొత్తం. డార్క్ కలర్ కావాలనుకునే వాళ్ళకి డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ కావాలనుకునే వాళ్ళకి లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇది గ్రీన్. ఇదైతే కలర్ చాలా అంటే చాలా బాగుందండి. ఇవన్నీ కూడా స్మాల్ స్మాల్ ప్రిల్స్ పెట్టేసి వస్తాయి అన్నమాట. ఇలా ఉంటుంది. ఇది ఇలా వస్తుంది మనకి, ఈ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇవన్నీ కూడా సేమ్ అండి, కాకపోతే కింద కొంచెం flowers design plus colour combination అయితే చేంజ్ అవుతూ వస్తుంది. ఇది వచ్చేసి స్లీవ్స్, మిగిలినటువంటి రఫుల్ స్లీవ్స్ ఉన్నాయి కదా, దీనికి ఏంటంటే బుట్ట చేతులు వస్తాయండి. ఇలా వస్తాయి బుట్ట చేతులు, షార్ట్ స్లీవ్స్ వస్తాయి అన్నమాట. ఇది కొంచెం కోట్ టైప్లో మనకి, అంటే హాఫ్ సారీ టైప్లో వస్తుంది. మనం ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో కూడా వేరే కలర్ కాంబినేషన్ తోటి పెట్టాము. ఇప్పుడు డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. స్లీవ్స్ అయితే వీటికి ఫ్యాబ్రిక్ లోపల వస్తుంది, ఇలా ఉంటుంది ఇది. అండి ఇది ఒకటండి, ఇది కొత్తగా వచ్చింది. ఇది కూడా మొత్తం ఇలా షైనీగా వస్తుంది. ఇదేంటంటే మొత్తం కూడా ఫ్యాబ్రిక్ అంతా ఇలా వస్తుంది కదా, ఇది పైన నెట్ అండి, దీనికి యాడ్ చేసి ఉంటుంది. దీనికి స్లీవ్స్ మనకి ఇలా వస్తాయి అన్నమాట. ఇందాక చూపించాం కదా, అలా వస్తాయి. వీటిలో మనకి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. పింక్ ఒకటి, పీచ్ ఒకటి, ఈ బ్లూ ఒకటి, ఈ 3 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవేంటంటే మనకి బండిల్ అయితే ఒకటే వస్తుందండి, ఒక్కొక్క కలర్ ఒక్కొక్క సైజులో వస్తుంది అనమాట. నేను మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో ఏ కలర్ ఉందో నేను చెప్తాను. ఇది ఇందా చూపించాం కదా, సేమ్ అందులోనే ఇది ఇంకో కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి వైట్ అండ్ వైన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇది వైట్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. వీటిల్లో ఏది తీసుకున్నా కూడా మనకి 699 ప్లస్ షిప్పింగ్లో వస్తుందండి. అండ్ ఇది ఇంకో కలర్ కాంబినేషన్. ఇదేంటంటే మిగిలిన వాటన్నిటికీ పైన ఇక్కడంతా కూడా క్రష్ టైప్లో ఉంది కదా, ఇది బట్ ప్లెయిన్గా వస్తుంది అనమాట. స్లీవ్స్ అయితే కామన్ వస్తాయి, 2 లేయర్స్ ఇలా వస్తుంది. సో వీటిల్లో ఏది తీసుకున్నా కూడా మనకి 699 ప్లస్ షిప్పింగ్లో వచ్చేస్తుంది.